పెళ్ళికిను ప్రేమ పెళ్ళికి ఓ తేడా ఉంటుంది. ప్రేమ పెళ్లిలో కెమిస్ట్రీ ఉంటుంది.
హ్మ్.
పెద్దలు కుదిర్చిన పెళ్లిలో రోజులతో పోయే కొద్దీ కెమిస్ట్రీ వర్కౌట్ అవుతుంది. భార్యాభర్త, భర్త భార్యని బాగా చూసుకుంటుంటే అప్పుడు కెమిస్ట్రీ వర్కౌట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
పెళ్ళి ప్రేమ పెళ్లిలో ఏంటంటే ముందే ఇద్దరి మధ్యన సాన్నిహిత్యం ఉంటుంది కాబట్టి ఫస్టే వాళ్ళిద్దరూ బాగా అపురూపంగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అపురూపం రావాలంటే భార్య కోరుకున్న విధంగా భర్త ఉండాలా, భర్త కోరుకున్న విధంగా భార్య ఉండాలి.
కానీ టీడీపీది, జనసేనది చూస్తే ఒక రకంగా ప్రేమ పెళ్లి కాదా?
అంతే కదా, వాళ్ళిద్దరిది ప్రేమ పెళ్లి కాబట్టి వాళ్ళిద్దరి మధ్యన కెమిస్ట్రీ వర్కౌట్ అయింది. ఇప్పుడు కూడా మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి, చంద్రబాబు గారు ఉపన్యాసం ప్రతి చోట వెళ్ళిన చోట తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అంటున్నారు, బీజేపీ ఎత్తట్లేదు ఆయన.
హుహు. ఇంకా ఆహ్, అంటే మనస్ఫూర్తిగా కలుపుకోలేదు.
ఇంకా అంటే ఆయన ప్రభుత్వం కూడా రేపు పొద్దున్న జనసేన తెలుగు తెలుగుదేశందే ఉంటుంది.
ఫె హుహు.
బీజేపీ అనేటువంటిది జస్ట్ ఒక ఆరో వేలు.
అంటే ఎన్‌డీఏ అనే పదం వాడడానికి ఇష్టపడట్లేదేమో.
ఎన్డీఏ అనేటువంటిది ఎక్కడ వాడుతున్నారు?
ఎన్‌డీఏ కూటమి
పెద్ద బహిరంగ సభల దగ్గర వాడుతున్నారు, లేదా ప్రెస్ కాన్ఫరెన్స్.
అంటే వాళ్ళున్నప్పుడేమో.
అది అంతే.
బీజేపీ నాయకులున్నప్పుడు, బీజేపీ పెద్దలున్నప్పుడు.
మెయిన్ తెలుగుదేశం కూటమి, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అన్నీ ప్రతి చోట మాట్లాడు.
ఈవెన్ ఆంధ్రజ్యోతి కూడా అలాగే రాస్తున్నారు.
అంతే అంతే
ఈనాడు, ఆంధ్రజ్యోతి కూడా ఎన్‌డీఏ కూటమని ఎప్పుడో మొన్నోసారి రాసినట్టున్నారు. ఏది చిలకలూరిపేట సభ వచ్చి వెళ్ళినప్పుడు.
అంతే ఆ రోజునే అంతే. అది కూడా మోడీ ఉన్నాడు కాబట్టి లేదు, అది కావాలనే చేస్తున్నారు.
హ్మ్. తర్వాత రాయలేదు. హ్మ్. హ్మ్.
ఎన్డీఏని ఇక్కడ ఎన్డీఏగా డెవలప్ చేస్తానంటే, ఎన్డీఏ పక్షంగా అంటే ఫస్ట్ రిజెక్ట్ చేసేది రాధాకృష్ణ గారు, రామోజీరావు గారు.
హుహు.
వాళ్ళిద్దరికి ఎన్డీఏగా అంటే ఒప్పుకోరు, తెలుగుదేశం కూటమి అంటేనే. ఇప్పుడు జనసేన తెలుగుదేశం.